హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి సోనాలి నాటు అండి. ఇవి కర్నూలు పంపించాను. అలాగే వీటితో పాటు విజయవాడ ఒక టూ హండ్రెడ్, అలాగే ఇవి కర్నూలు టూ హండ్రెడ్, అలాగే అసీలు అసీలు ఒక హండ్రెడ్ హండ్రెడ్ అయితే నెల్లూరు పంపించానండి. మొత్తం ఫైవ్ హండ్రెడ్ అయితే పంపించాను టోటల్గాను. వాళ్ళనైతే వీడియో తీసి పెట్టమనడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ చికెన్ మోటాలిటీ వస్తే కనుక మనం చేసి ఇవ్వాలి కనుక దానికి ఏదైనా ప్రూఫ్ ఉండాలి కాబట్టి వీడియో తీసి పెట్టమనడం జరుగుతుంది. వీళ్ళకి ఇచ్చిన టూ హండ్రెడ్లో కానీ, విజయవాడ ఇచ్చిన టూ హండ్రెడ్లో కానీ, అలాగే మనకి కర్నూలు ఇచ్చిన టూ హండ్రెడ్ వన్ హండ్రెడ్లో కానీ, అదే నెల్లూరు ఇచ్చిన హండ్రెడ్లో కానీ, అసలు కానీ ఏది కూడా చిక్కు అయితే డ్యామేజ్ రాలేదండి. ఒకవేళ డ్యామేజ్ వచ్చినా కానీ మనం చేసేస్తాను కంపల్సరీ, ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా సరే. మనకి విజయవాడలో అయితే ఈ వీడియో పెట్టలేదు, కానీ మా వీడియోలన్నీ వాళ్ళు నెల్లూరు కర్నూలు మట్టికి అప్లోడ్ చేశాను మీకు. మీరు చూడొచ్చు, చిక్కు క్వాలిటీ అంతా కూడా గమనించండి. ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో మట్టుకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అలాగే మీకు వ్యాక్సిన్లు కూడా, వ్యాక్సిన్ చెప్పే విధంలో కూడా నేను అంతా కూడా చెప్తాను, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీకు వంద పిల్లల కానించి, అదే మీకు అసీలు, సోనాలి, కడక్నాథ్ అటువంటివి అయితే యాభై పిల్లల కానించి, యాభై మినిమం యాభై పిల్లల కానించి మనం ఇవ్వడం జరుగుతుంది. అదే సోనాలి అయితే ఒక టూ హండ్రెడ్ పెట్టుకోండి, బెటర్గా ఉంటుంది. మీకు ఏ విధంగా కూడా మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఇప్పుడు చలికాలం కనుక మీరు ఫార్టీ ఫైవ్ డేస్ ఒకవేళ మీకు కావాలనుకుంటే కనుక నేను ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చేస్తాను. మొత్తం వ్యాక్సిన్ వ్యాక్సినేషన్స్ అన్నీ అయిపోతాయి. అది కూడా మీకు వీడియో పెడతాను, నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. మీకు డబ్బుల విషయంలో కానీ, అలాగే మీ పిల్లల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం రాదండి. నేను జెన్యున్గానే ఉంటాను. మీకు ఎవరన్నా ఆన్లైన్లో మోసం చేస్తారు అటువంటిది ఇబ్బంది అయితే నా దగ్గర అయితే జరగదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గరలో ఎవరికైనా ఇప్పుడు కర్నూలే ఉంది, ఈయనకి ఇచ్చాను, ఈ నెంబర్ అయితే మీకు ఫార్వర్డ్ చేస్తాను. అట్లనే మీకు నెల్లూరులో వేస్తే నెల్లూరు నెంబర్ ఆయన నెంబర్ ఇస్తాను. ఎందుకంటే మనం జెన్యున్గా ఉన్నప్పుడు వాళ్ళ నెంబర్లు ఇచ్చేస్తాను కంపల్సరీ. కడప అయితే కడప, మన విజయవాడ అయితే విజయవాడ, ఎక్కడైతే అక్కడ. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తీసుకుంటారు కాబట్టి, ఒకవేళ మీకు కూడా డబ్బులు కొట్టాలని ఇబ్బంది కాబట్టి ఒకవేళ వాళ్ళని చూసి అయితే మీరు ఆర్డర్ పెట్టచ్చు. మీకు అంతా కూడా నేను పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఒకరోజు పిల్లలైనా కానీ, అది నెల పిల్లలైనా కానీ మీకైతే టైం ఇస్తాను కంపల్సరీ. మీకు వ్యాక్సినేషన్ విషయంలో కానీ, ఒకవేళ అమ్మే విషయంలో కానీ, అంతా ఫుడ్ విషయంలో కానీ అంతా చెప్పడం జరుగుతుంది. దాంట్లో మట్టుకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇవి నెల్లూరు పంపించాయని చెప్పాను కదా, హండ్రెడ్ ఒక బాక్స్లో వేసాను మీకు మొత్తం కూడా చూడొచ్చు. అయినా కూడా మనకు ఒక చిప్ కూడా డ్యామేజ్ రాలేదండి, హండ్రెడ్ ఒక బాక్స్లో వేసినా సరే. ఫ్రెండ్స్, మీకు అలాగే నా నెంబర్ అయితే అది స్క్రీన్ పైన పెడతాను, చూసి కాల్ చేయండి. ఎవరికైనా కానీ ఎక్కడికైనా కానీ బై ట్రైన్ ఫెసిలిటీ ఎక్కడ ఉంటుందో అక్కడికంతా కూడా పంపిస్తాను. బై రోడ్ ఏమన్నా ఉంటే కనుక బై రోడ్ కూడా మీకు అందుబాటులో ఉంటే కనుక బై రోడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ప్రతిదీ కూడా గమనించండి మీరు. ఎక్కడ కూడా మీకు ఎటువంటి చిక్కు కూడా డ్యామేజ్ అయితే రాదండి. ఎందుకంటే అంత క్వాలిటీగా ఇస్తాం మనం. మీకు నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను నేను. చాలామంది ఇప్పటికే ఆర్డర్ చేస్తున్నారు. ఒక్కొక్క రోజు అటు ఇటు అయినా కూడా మీరు కొద్దిగా ఇబ్బంది పడకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి నేను పంపిస్తాను. అదిగోండి బెజవాడ పంపించినవి మొత్తం మూడు బాక్సుల్లో పంపించాను టూ హండ్రెడ్. అలాగే కర్నూలు అన్నీ కూడా పెట్టాను మీకు. Thank you friends.